ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య భాగము మరి సామెతల గ్రంథములో నుంచి, సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనం చదువుతానండి. సామెతల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనం ఏముంటుంది ఇక్కడంటే చూడండి, అహంకార దృష్టియు గర్వ హృదయమును భక్తిహీనుల క్షేమమును పాపయుక్తములు. అహంకార దృష్టి, గర్వం. కాబట్టి గర్వం గర్వము అనేటువంటిది ప్రైడ్ is a sin అని ఇంగ్లీష్లో చెప్పాలంటే. కాబట్టి అహంకార దృష్టి లేక దాన్ని ఇంకా గర్వ హృదయం, దృష్టి అహంకారంగా ఉంటుంది, చూపే అహంకారంగా ఉంటుంది కొంతమంది, మరి హృదయంలో గర్వం ఉంటుంది, మరి ఇది పాపము అంటున్నాడు. కాబట్టి మరి గర్వం అనేటువంటిది పాపము అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈ గర్వం అనేటువంటిది ఎట్లాగా మరి మన యొక్క జీవితాల్లో పాపంలోనికి దాన్ని నడిపిస్తుంది అనే దాని కార్యాన్ని చూసినట్లయితే చూడండి, it is hatefulness to God. దేవుడు దాన్ని అనుమతించడు. అందుకొరకే ఆరో అధ్యాయంలో కూడా అదే సామెతల గ్రంథం ఆరో అధ్యాయంలో ఆరో అధ్యాయం పదహారు వచనంలో ఏమంటున్నాడంటే ఇక్కడ, యెహోవాకు అసహ్యమైనవి ఆరు కలవు, ఏడును ఆయనకు హేయములు. ఆరు విషయాలు అసహ్యమైన, ఏడు విషయాలు కూడా అసహ్యం. వాటిల్లో మొట్టమొదటిది అవేవనగా అహంకార దృష్టి. కాబట్టి గర్విష్ఠులు చూడ ఎంత గర్వంగా చూస్తున్నాడు అంటారు. కొంతమంది చూస్తేనే వాళ్ళు చాలా గర్వంగా ఫీల్ అవుతారు. ఒకవేళ వారి యొక్క ధనం గురించో, వారి యొక్క ఐశ్వర్యం గురించో, వారి జ్ఞానం గురించో, వారి పొజిషన్ గురించో ఏదైనా కారణం కావచ్చు. అహంకార దృష్టి. కలలాడు నాలుక, నిరపరాధం చంపు చేతులు, దుర్యోచన యోచించు హృదయము, కీడు చేయుటకు త్వరపడు పాదములు, లేని మాటలు పలు అబద్ధ సాక్ష్యం, జగడములు పుట్టించేవాడు. వీళ్ళంతా కూడా ఏడు రకాలైన పాపం. వీటిలో మొట్టమొదటి దేవునికి అసహ్యమైనది ఏంటంటే మరి అహంకార దృష్టి. అదే మరి పదహారో అధ్యాయంలో కూడా ఐదవ వచనంలో ఏమంటున్నాడంటే ఇక్కడ చూస్తున్నాము, గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్షనందుదురు. సో గర్వం అనేటువంటిది దేవుడు మరి దాన్ని అసహించుకునేటువంటి కార్యం. అట్లయితే ఈ గర్వం మనకి ఎట్లా కలుగుతుంది అనేటువంటి కార్యాన్ని గురించి కొన్ని మనము భాగాలు మనం చూసుకుందాం. గర్వం దేని నుండి వస్తుంది? గర్వం దేని నుండి వస్తుంది అంటే మొట్టమొదటిగా లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఇక్కడ చూస్తాం. ఇక్కడ మరి సెల్ఫ్ రైచియస్నెస్ అంటే సొంత మరి నీతిమంతత్వం, స్వనీతి అనేటువంటిది. ఎట్లా చెప్పాలి? స్వనీతి అని చెప్పచ్చు. చూడండి ఎనిమిదో పద్దెనిమిదో అధ్యాయం పదకొండు వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ, రైట్, పరిసయ్యుడు ఇద్దరు మరి దేవాలయానికి వెళ్ళి అక్కడ మరి ప్రార్థన చేస్తున్నాడు. వాటిలో పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి, పక్కలో సుంకరి ఉంటున్నాడు, ఈ సుంకరి వలనైనను ఉండనందున నీకు కృతజ్ఞత చెల్లించున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసం చేయుదును, నా సంపాదనంతటిలో పదే వంతు చెల్లించున్నాను అని తనలో తాను ప్రార్థించాడు. చూడండి ఎట్లా ప్రార్థన ఇది. తన యొక్క స్వనీతి, నేను ఉపవాసం చేస్తుంటున్నాను, దశమభాగం ఇస్తుంటున్నాను, ఇదిగో ఈ సుంకరి వలె కాకుండా నేను చాలా పరిశుద్ధంగా ఉంటున్నాను ప్రభువా అని ప్రార్థన చేశాడు. దీన్ని ఏమంటారంటే సెల్ఫ్ రైచియస్నెస్, దేవుడు అంగీకరించేటువంటి ప్రార్థన. అందుకొరకే మరి తనలో తాను విధంగా. తర్వాత సుంకరి ఏం చేసినట్టే దూరంగా నిలబడి ఆకాశం వైపు కన్నులెత్తేదానికి కూడా నాకు మరి ధైర్యం లేదు ప్రభువా, నన్ను పాపిని, నన్ను కరుణించు అని చెప్పినాడు. అప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు అంగీకరించబడినాడంటే ఆ యొక్క మరి సుంకరి అంగీకరించబడినాడు. అందుకొరకే మన యొక్క హృదయంలో పా గర్వం అనేది ఎట్లా వస్తుందంటే సెల్ఫ్ రైచియస్, నేను మంచివాడిని, ఎందుకంటే నేను మంచి విశ్వాసిని అనేది ఒక విశ్వాస గర్వం కూడా వస్తుంది కొన్నిసార్లు. నేను మంచి విశ్వాసిని, నేను బాగా పాడతాను, నేను బాగా వర్తమానం చెప్తాను, ఇవన్నీ కూడా గర్వానికి మరి నాంది మార్గాలు అవన్నీ. రెండవదిగా మనం చూస్తామంటే రైట్, అన్శాంక్టిఫైడ్ నాలెడ్జ్ అంటే అపవిత్రమైనటువంటి యొక్క జ్ఞానం, సరైన జ్ఞానం కాదు అది. చూడండి, అపోస్తలుడైన పౌలు రాస్తూ మొదటి కొరింథీయులకు ఎనిమిదో అధ్యాయంలో ఏమంటాడంటే, ఇక్కడ విగ్రహములు బలిగా అర్పించిన వాటి విషయం అని చెప్తూ మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదము. జ్ఞానం ఏం చేస్తుందంటే ఉప్పొంగజేయును. So knowledge or wisdom makes us to be proud. కాబట్టి సో ఇక్కడ ఏం చెప్తున్నా అంటే జ్ఞానం ఉప్పొంగ చేస్తుందంట మనిషిని, కానీ ప్రేమ క్షేమాభివృద్ధి కలుగజేయును కదా. కాబట్టి ఈ జ్ఞానం ఉప్పొంగ చేసేటువంటి జ్ఞానం అనేటువంటిది అది పనికిరాదు. ఎందుకంటే ఒకడు తనకేమైనాను తెలియననుకుని ఉంటే తాను తెలుసుకునవలసినట్టు ఇంకనూ ఏమీ తెలిసినవాడు కాడు. కాబట్టి నాకు అన్నీ తెలిసినటువంటి జ్ఞానం కొంతమంది కదా, అన్నీ తెలిసినట్టు జ్ఞానము పెట్టుకొని అయితే అటువంటి వాడు ఏమీ తెలిసినవాడు కాదంటాడు. బాగా జ్ఞాపకం చేసుకోవాల్సి అనుకుంటున్నాం మనం. అనేక సార్లు నాకు అన్నీ తెలుసులే, నాకు ఇంకా మరి చాలా తెలుసులే అనేటువంటి, అయితే అది ఎటువంటి జ్ఞానం అంటే ఉప్పొంగేటువంటి జ్ఞానం, అది గర్వానికి మరి లీడ్ చేస్తుంది అనమాట. కాబట్టి అటువంటిది దేవుడు మరి అనుమతించడు. అట్లాగే మరి తిమోతి రాసు తిమోతి రాస్తూ మొదటి తిమోతి పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో ఏమంటున్నాడంటే ఇక్కడ, చూడండి, ఎవడైనను తన ఇంటి వారిని ఏలనేరకపోయిన యెడల అతడు దేవుని సంఘమును ఎలాగూ పాలించును? అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షావధికి లోబడకుండునట్లు క్రొత్తగా చేరిన వాడు ఉండకూడదు. కాబట్టి సంఘములో బాధ్యత అప్పగించేటప్పుడు, సంఘములో రెస్పాన్సిబిలిటీ అప్పగించేటప్పుడు జాగ్రత్తగా మీరు ఉండాలంటాడు. క్రొత్తగా చేరిన వాడైతే అనుభవ జ్ఞానం లేకుండా ఏమవుతాడు? మరి గర్వాంధుడైపోతాడు. అపవాదికి, సాతానుకు లోబడిపోయి చూసినట్లయితే మరి సరైన విధంగా దేవునికి లోబడి ఉండడు. కాబట్టి కొత్తగా చేరిన వాడుగా ఉండకుండా ఎక్స్పీరియన్స్, అనుభవం కలిగిన వాడుగా ఉండాలి. అనుభవం కలిగిన వాడుగా ఉంటేనే అది దేవుని సంఘాన్ని పోషించి పరామర్శించి నడిపించడానికి పనికొస్తాడు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చెప్తుంటున్నాడు అనమాట. అనుభవ జ్ఞానంతో కూడినటువంటి. కాబట్టి ఇన్ఎక్స్పీరియన్స్, అనుభవం లేనితనం మనం ఏం చేస్తుంది? గర్వాన్ని ప్రదర్శిస్తుంది అనమాట. అట్లాగే మరి అపోస్తల కార్యములు పన్నెండో అధ్యాయంలో ఇక్కడ తన అధికారము అనేటువంటి అధికార గర్వం, ఎటువంటిది అది? అధికార గర్వము. అపోస్తల కార్యములు పన్నెండో అధ్యాయంలో మనం చూస్తుంటున్నాము. మరి అపోస్తల కార్యములు పన్నెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నియమింపబడిన దినమున హేరోదు రాజవస్త్రములు ధరించుకుని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా జనులు ఇది దైవస్వరమే గాని మానవస్వరం కాదని కేకలు వేసిరి. చూసావా, హేరోదు ఆడంబరముగా అధికారి కాబట్టి అక్కడ ఎత్తైన స్థలం నిలబడి ప్రజల మధ్యలో గొప్పగా స్పీచ్ చేశాడట, మాట్లాడాడు ఏదో. అప్పుడు ప్రజలంతా పొగుడుతూ ఉంటారు. పొగుడుతూనే ఏమవుతుంది? గర్వం అయిపోతుంది. కాబట్టి అప్పుడు ఏమైందంటే ఇది హేరోదు, హేరోదు మాటలు ఎటువంటి దేవుడు మాట్లాడినట్లుంది అన్నారు. పొగుడుతారు కదా ఈ రోజుల్లో కూడా, అయ్యా నువ్వు మాట్లాడితే నీ ప్రసంగం అట్లే పరిశుద్ధాత్మ నాతో మాట్లాడు. పొగడకూడదు అట్లా, తప్పు, పొరపాటు. అట్లా ఉన్నా కూడాను పొగడకూడదు మనం. ఇక్కడ ఏం చేశాడంటే వాళ్ళు పొగిడినప్పుడు ఇది దైవస్వరమే కానీ మానవస్వరం కాదని కేకలు వేసినప్పుడు అతడు దేవుని మహిమపరచనందున వెంటనే ప్రభుదూత మొత్తిన కనుక పురుగులు పడి చచ్చిపోయినాడు. ఎవరైనా చనిపోతే పురుగులు పడతాయి, ఇక్కడ ముందే పురుగులు పడి మళ్ళీ చచ్చిపోయినట్టు. అది ఎండ్ ఆఫ్ the pride. కాబట్టి గర్వం అనేటువంటిది నాశనానికి ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలా? మరి చూస్తున్నట్లయితే వీటి నుంచి మనం దూరంగా ఉండాలి. అందుకొరకే రోమీయులకు పన్నెండో అధ్యాయం మూడో వచనంలో ఏమంటున్నాడంటే, తన్ను తాను ఎంచుకున్న దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒకనికి ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థబుద్ధి గలవాడగుటకై తగిన రీతిగా తను ఎంచుకొనవలెను. నాకు అనుగ్రహించబడిన కృపను బట్టి మీలో నేను ప్రతివానితో చెప్పుచున్నాను. కాబట్టి మనం ఎంచుకునవలసిన అధికంగా ఎంచుకుంటే మనకేమవుతుందంటే గర్వం అయిపోతుంది అన్నమాట. కాబట్టి గర్వము అనేటువంటిది దేవుని దేవుని ఎదుట పాపము. కాబట్టి గర్వము అనేటి పాపములు పడకుండా మనం జాగ్రత్తగా ఉండవలసిన వారుగా ఉంటున్నాం.